న్యూఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో జరిగిన కౌశల్ దీక్ష సమారోహ కార్యక్రమంలో మా శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన పల్లవి తాళ్ళూరి పల్లవి అనే విద్యార్థినికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో విభాగంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా ట్రైనింగ్ తీసుకొని పిఎం సేతు అనే స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ని ట్రైనింగ్ పొంది దాంట్లో అగ్రభాగాన నిలిచిన తాళ్ళూరి పల్లవి అనే విద్యార్థినికి పిఎం అంటే మన ప్రధానమంత్రి చేతుల మీదుగా అవార్డును అందుకునే అవకాశం మా విద్యార్థి అయిన తాళ్ళూరు పల్లవికి లభించటం చాలా చాలా ఆనందం వేసింది నిజంగా వాళ్ళ తల్లిదండ్రులు రవి గారికి అదేవిధంగా వాళ్ళ మదర్కి ఇద్దరికి కూడా తల్లిదండ్రులు ఇద్దరికీ కూడా శ్రీచైతన్య విద్యా సంస్థల తరఫున అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో మా కంప్యూటర్ సైన్స్ విభాగంలో సుదర్శన్ గారి అంటే అక్కడ ఇక్కడ డీన్గా ఉండి కంప్యూటర్ సైన్స్ హెడ్గా ఉన్న సుదర్శన్ గారు అదేవిధంగా మా టీం అంతా మా టీం అంతా రాజేష్ గారు ప్రిన్సిపల్ గారు అందరూ కూడా మా టీం అంతా గత రెండు సంవత్సరాలుగా మూడు సంవత్సరాలుగా ప్రతి విద్యార్థిని విజేతగా నిలపడానికి అదేవిధంగా ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత వెంటనే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్లు వచ్చే విధంగా ఆ అవార్డును కూడా శ్రీధర్ బాబు గారి చేతి మీదుగా అందుకోవటం అదే అదేవిధంగా ఇన్నో మా బెస్ట్ ఇన్నోవేషన్ సెంటర్గా శ్రీచైతన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ రీసెర్చ్ ఎన్ని కాబట్టడం అదేవిధంగా లాస్ట్ ఇయర్ ట్రిబిలీలో మొదటిసారిగా జేఎన్ లెవెల్లో గోల్డ్ మెడల్ సాధించటం డీమ్డ్ అటానమస్ యూనివర్సిటీగా లాస్ట్ ఇయర్ దీనికి అర్హత పొందటం కొత్త కొత్త కోర్సులు కూడా తీసుకొచ్చి ఈ గత రెండు సంవత్సరాలుగా శ్రీ చైతన్య టేక్ ఓవర్ చేసిన తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో ఎకాడమిక్గాను ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైడ్గాను పూర్తి స్థాయిలో మేము ఒక హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో నడపబట్టి దీంట్లో చదివే విద్యార్థులైనా వాళ్ళ తల్లిదండ్రులైనా వాళ్ళ కళలకు సాకారం చేసే విధంగా ఐబిఎం లాంటి ప్రోగ్రాముల్లో అదేవిధంగా అన్ని రకాల టాప్ కంపెనీస్ మైక్రోసాఫ్ట్ నుంచి అన్ని రకాల కంపెనీస్తోని మేము టైఅప్ అయ్యి ఈ ఎవరైతే మన దగ్గర చదువుకున్న విద్యార్థులు ఉన్నారో ఫోర్త్ ఇయర్లోనే వాళ్ళకి అంటే వాళ్ళు సెకండ్ ఇయర్ నుంచే వాళ్ళకి వాళ్ళకి ప్లేస్మెంట్స్ వచ్చే విధంగా మేము ట్రైనింగ్ ట్రైన్ అప్ చేయటం ఆ స్ఫూర్తితోనే వీళ్ళు ఇక్కడ కంప్లీట్ అయిన తర్వాత కూడా దాంతోనే వాళ్ళకి ఒక పాత్వే ఎలా ఉంటుంది ఏంటనేది విద్యార్థులకు ఒక అవగాహన కలిగి వాళ్ళ ఆ పద్ధతిలో ట్రైనింగ్లు తీసుకొని ఈరోజు అత్యంత గౌరవమైన పురస్కారం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఇలాంటి పురస్కారం కాళ్ళూరి పల్లవి సాధించడం అనేది వాళ్ళ తల్లిదండ్రులకి మా ఇన్స్టిట్యూషన్కి మా డైరెక్టర్స్ అందరికీ గర్వకారణంగా భావిస్తున్నాం ఇలాంటి విజయాలని మన ఖమ్మం పరిసర ప్రాంతాల విద్యార్థులకి ఇంకెన్నో ఎందుకంటే మేము ఇంజనీరింగ్ రంగంలోనే కాదు ఇంటర్మీడియట్ అదేవిధంగా స్కూల్ రంగంలో కూడా ప్రతి సంవత్సరం ఆల్ ఇండియా లెవెల్లో మా మా శక్తి మేరకు టాప్ పదిలోపు వందలోపు ర్యాంకుల్ని సాధిస్తూ పిల్లల్ని ఎంతోమంది మన గ్రామీణ ప్రాంతాల్లో చదివే విద్యార్థుల్ని ఒక మంచిగా టాప్ ఐఐటిఎన్స్గా అదే అదేవిధంగా ఇంజనీరింగ్ రంగంలోకి ప్రవేశించిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పర్సెంట్ పాస్ పర్సంటేజ్ విషయంలో కానీ ప్లేస్మెంట్స్ విషయంలో కానీ స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ ట్రైనింగ్ ప్రోగ్రాం విషయంలో కానీ పిల్లలకి ఇప్పుడు కావాల్సిన ప్రతి అంశాన్ని వాళ్ళకి అందజేసి వాళ్ళని విజేతలుగా నిలపడం కోసం మేము అర్హ చేస్తున్నాం మా అకాడమిక్ టీమే కానీ మా డీన్సే కానీ మా ప్రిన్సిపల్సే కానీ చాలా అప్డేటెడ్గా పిల్లల్ని అంటిపెట్టుకుని వండుకుంటూ వాళ్ళకి మంచి ఫలితాలను అందిస్తున్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈవినింగ్ అండి అందరికీ ఈరోజు తాళ్ళూరి పల్లవి పేరెంట్స్ రవిప్రసాద్ గారు అజిత గారు ఆరెంపుల గ్రామానికి శ్రీ చైతన్య ఇన్స్టిట్యూట్కి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రానికి కూడా ఒక వన్నతిచ్చేటువంటి ప్రధానమంత్రి చేతుల మీదుగా అవార్డు తీసుకోవటం అనేది పల్లవికి ఈ అభినందనలు తెలియజేస్తా ఉన్నాను శ్రీ చైతన్య ఇన్స్టిట్యూషన్స్ తరఫున అందరి తరఫున కూడా చాలా గొప్ప అచీవ్మెంటు ఈ ఏజ్లో తను పల్లవి సాధించినటువంటి ఈ అవార్డు ఏదైతే ఉందో తన కాన్ఫిడెన్స్ కానీ తన కెరియర్ కానీ ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది అని తెలియజేయటానికి ఈ అవార్డు అనేది కొన్ని అంటే లైఫ్ టైమ్ సాధించలేనటువంటి ఒక అవార్డు ఇది అంత గొప్ప అవార్డుని సాధించటం తను శ్రీ చైతన్యలో చదువుకోవటం కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ గైడెన్స్ తోటి ప్రధానమంత్రి సేతు ప్రోగ్రాంలో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాము ట్రైనింగ్కి అప్లై చేయటం ఫస్ట్ స్టెప్ తను అప్లై చేసిన దాంట్లో సెలెక్ట్ అవ్వటం ట్రైనింగ్కి సెలెక్ట్ అయిన తర్వాత ఒక వన్ ఇయర్ పాటు తను అదే కమిట్మెంట్ తోటి దాంట్లో హార్డ్వర్క్ చేసి ఎగ్జామ్ రాసి ఆల్ ఇండియా ట్రేడ్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవటం అనేది నిజంగా తనకి చాలా చాలా గొప్ప అభినందనలు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ నమస్కారం నా పేరు తాలూరి పల్లవి నేను ఆ ఖమ్మం రూలర్ ఆరింపుల గ్రామం నుంచి వచ్చాను మా నాన్న పేరు తాలూరి రవిప్రసాద్ అండ్ అమ్మ తాలూరి అజిత మా నాన్న ఎలక్ట్రీషియన్ వర్క్ చేస్తారు అండ్ నేను నా బీటెక్ శ్రీ చైతన్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ రీసెర్చ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కంప్లీట్ చేశాను అండ్ నేను నా ఇంజనీరింగ్ చేసేటప్పుడే మా మేనేజ్మెంట్ ఐబీఎం కర్కుల ద్వారా ఏఏ టాపిక్స్ మాకు బేసిక్స్ నుంచి ఇంట్రడ్యూస్ చేశారు సో అండ్ నా బీటెక్ అయిపోయాక నేను నేషనల్ నేషనల్ స్కిల్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ ఒక సెంట్రల్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కోర్స్ కొరకు అదొక వన్ డి వన్ ఇయర్ డ్యూరేషన్ కోర్స్ అండ్ ఆ కోర్సులోనే నేను ఆల్ ఇండియా ట్రేడ్ టాపర్గా రావడం జరిగింది సో దానికోసం పిఎం మోదీ గారిచే అవార్డు తీసుకున్నాను అండ్ నేను ఇంజనీరింగ్ చదివే టైం చదివే టైంలో మా మేనేజ్మెంట్ అయిన శ్రీధర్ సార్ అండ్ శ్రీరిజా మ్యామ్ అండ్ శ్రీ సాయి మ్యామ్ అలానే మా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ హెచ్ఓడి అయిన డాక్టర్ సుదర్శన్ గారు అండ్ మా స్టాఫ్ అంతా చాలా సపోర్టివ్గా ఉండేవారు అండ్ అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ ఇంకెవరికైనా గ్రేట్ఫుల్గా ఉన్నానంటే అది నా పేరెంట్స్కి ఇప్పుడు నేనున్న నేను సాధించింది ఏదైనా సరే వాళ్ళకే అంకితం వాళ్ళు ఎన్నో వదిలేసుకుంటేనే నేను ఈరోజు ఇది సాధించగలిగాను ఐఎమ్ ఫర్ ఎప్పుడు గ్రేట్ఫుల్ ఫర్ టు మై పేరెంట్స్ ఎన్స్లర్స్ లవ్ ఎన్ దేర్ సాక్రిఫైస్ సో యాజ్ అ పార్ట్ ఆఫ్ నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ పిఎం సేతు అవర్ వర్స్ శ్రీ చైతన్య ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అండ్ రీసెర్చ్ స్టూడెంట్ తాల్లూరి పల్లవి హ్యాస్ అచీవ్డ్ అ రిమార్కబుల్ అవార్డ్ This prestigious award has been handed over her to her personally by Honorable Prime Minister of India, Sri mm -hmm. Narendra Modi ji, in Department of Artificial Intelligence and Program Assistance. Uh, so, um, kamamlaanti uh, rural background ninci middle class family she has worked really hard college she has passed out with a really good CGPA and was placed in two companies. Ilanti achievement is a very immense proud moment not just for our college but Kamam district and even for the state of Telangana. I congratulate her and her family. Ilanti her success story is inspiring to all the. యంగ్ స్టూడెంట్స్ అవుద్దా ఎక్స్పెషల్లీ ఉమెన్ వేర్ దెర్ ఆర్ నో బౌండ్రీస్ అండ్ ఎవ్రీ వన్ కెన్ రీచ్ ఎనీ హైట్ పాజిబుల్ ఆల్ ద వెరీ బెస్ట్ ఫర్ హర్ కెరియర్ తెలంగాణ రాష్ట్రానికి కూడా గర్వకారణం చైతన్య కాలేజీలో ఇంజనీర్ చదువుకొని ఆ తర్వాత ట్రైనింగ్ చేసి అవార్డు తీసుకు తీసుకున్నది